ఒకే ఒక మాట నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో అనేక అంశాలు ఉన్నాయి. నిన్నటి దినం కూడా మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నప్పుడు నేను ఒక మాట చెప్పాను. యోబు గ్రంథంలో ఉన్న మాట, యెహోవా ఆయన నామానికే మహిమ కలుగును గాక. యోబుకి ఇచ్చాడు, తీసుకున్నాడు. అయితే చివరికి వచ్చేసరికి రెట్టింపైన కృపనిచ్చాడు. ఆమేన్. ఇంకొక మాట చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఇది కాలిపోయింది మందిరం, చెప్పండి పర్వాలేదు, మందిరం కాలిపోయింది, పూర్తిగా కాలిపోయింది. కానీ నేను నమ్మి విశ్వసించి నా దేవుని సన్నిధిలో చెప్తున్నాను మాట, దర్శనం కాలిపోలేదు, పిలుపు కాలిపోలేదు, విశ్వాసం కాలిపోలేదు. అది ఈ హృదయాల్లో ఈ హృదయాల్లో దర్శనాన్ని కాల్చగలిగిన వాడు, పిలుపును కాల్చగలిగిన వాడు, విశ్వాసాన్ని కాల్చగలిగిన వాడు ఈ భూప్రపంచంలో ఎవరు లేడు. నా యేసయ్య మాత్రమే సజీవుడు. విశ్వాసాన్ని, దర్శనాన్ని, పిలుపుని సజీవంగా ఉంచాడు. మందిరం భౌతికంగా కాలిపోవచ్చు, కానీ విశ్వాసం కాల్చబడలేదు, పిలుపు కాల్చబడలేదు, దర్శనం కాల్చబడలేదు. దేవుని కృప మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Well done, my son.